పాఠములు మన కొరకు దేవుడు పదిలపరిచినాడు. దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు ధ్యానపూర్వకంగా చదవాలి. ఏదో పై పైన చదవకుండా ప్రభువా నీవు నాతో మాట్లాడము అన్న భారంతో చదవాలి. ఎందుకంటే ప్రతి వాక్యంలో మన కొరకు ఏదో ఒక పాఠం ఉంది, లేకపోతే ఈ వాక్యం అంతా వ్యర్థమే. అది నేర్చుకోవాలి. అది నేర్చుకునేంత వరకు ముందుకు సాగిపోకూడదు. కొంతమందికి అనుదిన పాఠాలు ఉంటాయి, మంచియే. ఒక రెండు మూడు అధ్యాయాలు చదివేస్తారు, నెక్స్ట్ డే మూడు నాలుగు అధ్యాయాలు చదివేస్తారు. చదివేసి ఒక సంవత్సరం లోపలనే నేను ఒకసారి బైబిల్ చదివేసినానని చెప్తా ఉంటారు. అది ఒక పెద్ద గర్వకారణంగా కూడా చెప్తారు, నేను ఇన్నిసార్లు బైబిల్ చదివినానని. ఇన్నిసార్లు చదివినావు, నువ్వు నేర్చుకున్నది ఏమిటి? ఇంత నేర్చుకుంటే నువ్వు చేసినదేమిటి? నువ్వు మారు మనసు పొందినప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు గడిచినాయి? ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాలా, మూడు సంవత్సరాలా, ఐదు సంవత్సరాలా, పదా, పదహైదా, ఇరవై, ఇరవై ఐదా? ఎన్నో సంవత్సరాల ముందు మారు మనసు పొందినావు. ఇప్పుడు వయోవృద్ధుడు కూడా అయినావు. ఆ వాక్యాన్నంతా ఏం చేసినావు? ఎంతో విన్నావు కదా. మన సంఘాలలో వాక్యానికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తాం. పరిశుద్ధ సమాజ కూడికలు అంటాం, యూత్ క్యాంప్స్ అంటాం, సిస్టర్స్ స్పెషల్ మీటింగ్స్, సిస్టర్స్ కూడా మీటింగ్స్ ఉంటాయి, కాటేజ్ మీటింగ్స్, రకరకాల మీటింగ్స్ ఉంటాయి. వీటన్ని మీటింగ్స్లో వాక్యం ఎంతో చెప్పబడింది. అపోస్తుల కాలం రెండు నలభై రెండు కూడా మొదటిది ఏంది? అపోస్తుల బోధ. అందువల్ల నేనేమో ఎంతో ప్రాధాన్యత ఇచ్చినాం. అపోస్తుల బోధ అంటే దేవుని యొక్క వాక్యం. ఇంత వాక్యం చెప్పబడితే, ఇంత వాక్యం నువ్వు విన్నావే, ఆ వాక్యాన్ని ఏమి చేసినావు? ఆ వాక్యాన్ని అనుము అమల్లో పెట్టినావా? ఆ వాక్యాన్ని అమల్లో పెట్టింటే నీ జీవితం ఎందుకు ఎట్లుంది? నీ ప్రవర్తన ఎందుకు ఎట్లుంది? ఆ కోపతాపాలు పోలేదే, ఆ భూతులు నోట్లో నుంచి పోలేదే. బా దేవుని బిడ్డలు విశ్వాసులు కూడా భూతులు మాట్లాడతారు తెలుసునా? వాళ్ళు కూడా ఎంతో కొట్లాడతారు. అనేక సార్లు వాక్యాలతోనే కొట్లాడతారు, వాక్యాలను కోట్ చేసి కొట్లాడతారు. అంటే స్క్రిప్చరల్ ఫైటింగ్ అది. కొంతమంది ఈ మాదిరి అంటుంటారు, రైట్ నేను కానీ మారు మనసు పొందకపోతే నీ అంతు చూసిద్దురా అంటారు. ఇదంతా ఆత్మీయతన? వాక్యం అంతా విన్నది ఎట్లా పోయిందండి? వాక్యాన్ని అమలు చేయాలి కదా. వాక్యాన్ని మన జీవితంలో, వ్యావహారిక జీవితంలో అమల్లోకి తేవాలి కదా. వాక్యంలో ఈ విధంగా ఉంది కనుక నేను ఈ విధంగా ప్రవర్తిస్తా. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదవండి.
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వెగిరపడువాడును,
వినుటకు వేగిరపడువాడును,
మాటలాడుటకు నిదానించువాడును,
మాటలాడుటకు నిదానించువాడును,
కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
కోపించుటకు నిదానించువాడునై ఉండాలి. ఎంతో మంది ముక్కోపీలు ఉంటారు. ముక్కోపి ఇక్కడే ఉంటదంట, the tip of the nose, అది వెంటనే నోట్లోకి వస్తుందంట, అరుస్తారు. ఇంకా కోపమునకు నిదానించువాడనై ఉండాల. Before you could utter the word, wait, wait, wait. నేను చెప్తాను, మేనేజ్మెంట్లో నేను పనిచేసేటప్పుడు మా ఎగ్జిక్యూటివ్స్కి నేను చెప్పేవాడిని, I was incharge of H R D also, accounts and H R D. వాళ్ళకి చెప్పేవాడిని, నీకు ఎప్పుడన్నా కోపం వస్తే పదిని తిరగబెట్టి లెక్కబెట్టి అని చెప్పేవాడిని. ఎట్లా? పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు అట్లా మాట్లాడితే నీ ఉద్రేకం అంతా తగ్గిపోతుంది, అది నువ్వు ప్రయోగంలో పెట్టు అని చెప్పిన. ఒకడు ఒక ఎగ్జిక్యూటివ్ ఉండే, ఎంతో మంచోడు, ఎంతో బాగా పనిచేస్తాడు, కానీ ముక్కోపి, ఎంతో భయంకరమైన కోపం. ఆ పిల్లోడు అరుస్తా ఉంటే పక్కన ఆఫీసు వాళ్ళంతా వచ్చి తొంగి చూసేవాళ్ళు, ఏమైతుంది ఆఫీసులో అని. ఆ పిల్లోడికి నేను ఈ పాఠం చెప్పిన, ఇంత కోపం ఉండడం మంచిది కాదు, తగ్గి ఎట్లా రావు ఎట్లా రావు అంటే ఇది చెయ్యన్న. ఒకసారి ఒక పరిస్థితి వచ్చింది, ఆ పిల్లోడు తట్టుకోలేకుండా పోయినాడు, అరవడానికి మొదలు పెట్టాడు. నా దగ్గరకు వచ్చాడు, రావు నాకు కోపం వస్తుంది, ఇప్పుడు ఏం చేయమంటావు అన్నాడు. పది నుంచి రివర్స్ ఆర్డర్ లెక్క పెట్టన్నా. కొంతమంది తట్టుకోలేరు, ఇంట్లో కోపం, పప్పులో కొద్దిగా ఉప్పు అయితే పేటు కొట్టేస్తారు. ఇంత కష్టపడి చెమటోడ్చి సంపాదించి పెడితే ఇదే నువ్వు చేసేది అని కొట్టేస్తారు. అర్థమైందండి? కారం అయితే ఉప్పు ఎక్కువైతే ఏం చేయాలి? రెండు టమోటాలు అడిగి కోసి దాంట్లో కలపండి, ఇది చేయండి మీరు. ఏం తిట్టాల్సిన పనిలే. సాధారణ కొంతమంది ఎంతో ప్రేమతో జోక్ చేస్తుంటారు, ఉప్పు అయితే అరే ఉప్పు అంతా అయిపోయిందా అంతే, అంతకంటే ఇంకెక్కువ కోపం పడకూడదు. కోపపడి ప్లేట్లు విసిరేయడం అది చేయడం ఇది చేస్తే అది దైవికం కాదు. సో ఇంత వాక్యం చెప్పబడిందే, మన ప్రవర్తనలో మార్పు రావటం లేదే. అదే పరిస్థితి. మారు మనసు పొందక ముందు నీ పరిస్థితి ఏ విధంగా ఉండెనో ఇప్పుడు కూడా అదే అయితే ఏమి లాభం వాక్యం? కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాలు నిన్న చదివినాం. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాలు.
కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపడ స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి.
మీరు నేర్చుకున్న ప్రకారముగా నేర్చుకున్నారా? నేర్చుకోవడం అంటే ఏంది? అమల్లో పెట్టడం.
నేర్చుకున్న మాత్రాన చాలదు. సైన్స్ స్టూడెంట్స్ తెలిసి ఉంటుంది, హెచ్ టూ ఓ అంటే వాటర్ తెలుసా చదువుకున్న వాళ్ళకి? ఈక్వేషన్ అది, chemical equation of water is H two O. అది చేసినంత మాత్రాన సరిపోద్దా? ఏ నాకు తెలుసు హెచ్ టూ అంటే water, H two O H two O H two O అనుకుంటా ఉంటే నీ దాహం ఎట్ట తీరుతుంది? తాగాలి కదా. You have to take that water, then only you will be blessed. నీకు ఆరోగ్యం ఉంటుంది. అదే మాదిరి వాక్యాన్ని అప్రిషియేట్ చేసి వాక్యం వాక్యం ఎంతో బాగుందన్న మాత్రాన కుదరదు. వాక్యముని మన జీవితంలో అన్వయించుకోవాలి. వాక్యములో ఈ విధంగా చెప్పబడింది, ఇన్ని సంవత్సరాలు నేను వాక్యం విన్నాను, దానికి నేను ఏం చేశానని ప్రశ్నించుకోండి. ఇప్పుడైనా ఈ సమాజ కూడికలు మీ కొరకే ఏర్పాటు చేసినాడేమో, మీ కొరకే మీరు ఒక నిజమైనటువంటి క్రైస్తవ ఏం కావాలో ఆయనకి అడగండి. అన్ని ఇటు రండి మీరు, ఏ బాబు అటు రండి. సో వాక్యాన్ని మన జీవితంలో అమలు పరుచుకొని దాని ప్రకారం నడుచుటయే మనకు శ్రేయస్కరం, దానివల్లనే మనకు ఉపయోగం. అదర్వైజ్ వాక్య పఠనము వాక్య ధ్యానము వ్యర్థమవుతుంది. సో ఇన్ని సంవత్సరాలు విన్న వాక్యాన్ని ఏం చేసినాం మనం మనం పరీక్షించుకుందాం. ఇకనైనా ఒక నిర్ణయానికి వస్తాం. ప్రభువా, ఇప్పటి వరకు పొరపాట్లు చేసినా ఈనాటి నుంచి నన్ను నేను నీకు అప్పగించుకుంటా, నీ వాక్యాన్నే నేను నెరవేరుస్తా అని చెప్పుకోవాలి. సో ఇక్కడ మొట్టమొదటిది ఏం ఏం చదివినాం? Being warned of God. ఈ నోవహును గురించిన కథనం, నోవహును గురించిన హిస్టరీ ఎక్కడుందంటే ఆదికాండం ఆరో అధ్యాయం, ఏడో అధ్యాయం, ఎనిమిదో అధ్యాయాల్లో ఎంతో క్షుణ్ణంగా వ్రాయబడింది. వాటన్నిటి మెచోడ్ అంటాం, అంటే తాత్పర్యం, దాని గురించి ఉండే క్లుప్తంగా ఒక్క వచనంలో ఇక్కడ చెప్పబడింది. బీయింగ్ వార్న్డ్ ఆఫ్ గాడ్, ఎందుకంటే దేవుని దృష్టిలో నోవహు కృప పొందిన వాడైనాడు. ఆదికాండం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి.
అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను.
అందువల్ల ఏమైంది? దేవుడు తన చిత్తాన్ని, తన ఆలోచనను నోవహు బయ బయలుపరిచినాడు. పదమూడవ వచనం చదవండి.
దేవుడు నోవహుతో, సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారం భూమి బలాత్కారంతో నిండినది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది.
బైబిల్ చూడండి, బైబిల్ చూడండి.
ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేతును.
సి దేవుని యొక్క వాక్యం, ఆయన దేవుని దృష్టిలో కృపనొందిన వాడు గనక దేవుని వాక్యము నోవహుకు వచ్చింది.
ఆ తర్వాత నోవహుకు దేవుడు ఒక ఓడను తయారు చేయమని చెప్తాడు. దాని నమూనా ఇస్తాడు, దాని కొలతలు ఇస్తాడు, కిటికీలు, తలుపులు అంతా ఎట్లా ఉండాలి అంతా దాన్ని వివరిస్తాడు. పద్నాలుగో వచనం నుంచి ఉంటాయి ఉంటుంది అంతా. ఒక ఫ్యాషన్, ఒక నమూనా, ఒక ప్యాటర్న్ ఇస్తాడు. నోవాకు వదిలిపెట్టలే. నోవా ఒక ఓడను చేసుకోపో, నువ్వు నీ కుటుంబం దాంట్లో భద్రంగా ఉంటారు పో అని చెప్పలే. ఆ ఓడ ఎట్లా చేయాలనో చెప్పినాడు. దాన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే, దేవుడు నువ్వు ఏమి చేస్తున్నావో అంత మాత్రమే కాక నువ్వు అది ఎట్లా చేస్తున్నావో అన్నది కూడా దేవునికి ఎంతో ఆయన చిత్తంలో ఉండాలి. ఎట్లా చేస్తున్నావు, ఆయన మనకు అప్పగించిన పనిని ఎట్లా చేస్తున్నాము అనేది కూడా ఎంతో ఇంపార్టెంట్ ఆయనకి. అందువలన దేవుడు నోవహుకు నమూనా ఇచ్చినాడు, ఈ విధంగా చేయి అని. ఎందువల్ల చేసినాడు దేవుడు నోవాకు ఆ పని? దేవుని వాక్యం తన దగ్గరికి వచ్చింది అంతే. ఆయన ఇంకా ఏం సహాయం లేదు. దేవుని యొక్క వాక్యం విన్నాడు. Being warned of God. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, వార్నింగ్ అఫెక్ట్స్ బిహేవియర్. అంటే హెచ్చరిక మన ప్రవర్తనను మారుస్తుంది. Warning affects behaviour. ఢిల్లీలో అనేక చోట్ల మార్కెట్స్లో, స్టేషన్స్లో, బస్ స్టాప్స్లో ఒక హెచ్చరిక ఉంటుంది. ఏంటంటే beware of pick pockets, pocket మార్ కా విషయ జాగరూక్ రహో. అంటే బివేర్ ఆఫ్ పిక్ పాకెట్స్ అంటే తెలుసు కదా, పాకెట్లు కొట్టేవాళ్ళు, జోబు జోబు దొంగలు, జోబు దొంగల విషయం జాగ్రత్త అని ఉంటుంది.
జేబు దొంగలు.
అది ఒక హెచ్చరిక. అది చదువుతానే ఏమవుతుంది మనకు, మన ప్రవర్తనలో కొద్దిగా మార్పు వస్తుంది. ఏంటంటే మన చెయ్యి మన ప్యాకెట్ మీదకి పోద్ది. అరే అది ఉందా లేదా అని చూసుకుంటాం, జాగ్రత్త పడతాం, ఎవరున్నాడా మా తట్టు అని. అర్థమైందండి? కొన్నిసార్లు కిక్కిరిసి జనం ఉన్నా కానీ జాగ్రత్త పడతాం. ఒకసారి ఎన్నో సంవత్సరాల క్రితం ఢిల్లీ కొత్తగా పోయినప్పుడు బస్సులో ప్రయాణం చేయాల్సి వచ్చింది. బస్సు ఎంత నిండుగా ఉన్నారు, ఏలాడుతూ ఉన్నారు. దాంట్లో ఎక్కవలసిన ఎక్కవలసి వచ్చింది. ఎక్కినాను. ఎక్కి ఎక్కినానో లేదో ఒకటి చెయ్యి నా జోబులోకి పోయింది. అది నాకు అర్థమవుతుంది. వెంటనే వాడి చెయ్యి పట్టుకున్నా. ఏ కోన అనేటప్పటికి వాడు ఇదిలించుకొని దూకి వెళ్ళిపోయినాడు వాడు. సో హెచ్చరిక మన ప్రవర్తనని మారుస్తుంది, మన ప్రవర్తనలో ఒక మార్పు తెస్తుంది హెచ్చరిక. ఇంకొకటి ఏంటి, కొన్ని ఇండ్లకు పోతే కొన్ని కాలనీస్లో, మా కాలనీలో మేము ఉండే కాలనీలో కొంతమంది ఇండ్ల ముందు ఒక బోర్డు ఉంటుంది, బివేర్ ఆఫ్ డాగ్స్, కుక్కలున్నాయి జాగ్రత్త, కుక్కలున్నాయి జాగ్రత్త అంటానే మనం ఇంట్లో కట్టిన జొరబడం. అర్థమైందండి? ఆ బోర్డు చూస్తేనే ఆగిపోతాం. ఆగిపోయి ఫోన్ చేస్తాం, అరే హమ్ ఆయా హై కుత్తంకు సంభాలు, నేను వచ్చినాను కుక్కల్ని కట్టేరా.